అందరికీ నమస్కారం. నేను Revathi. Welcome to Reths Kitchen. ఈరోజు వీడియోలో పచ్చి మామిడికాయతో చారు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే టొమాటో చారు, చింతపండు చారే కాకుండా ఇలా మామిడికాయతో చారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. పచ్చి మామిడికాయల సీజన్ అయిపోయేటంత వరకు ఈ చారే చేసుకోవాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. మరి తయారీ విధానం ఎలాగో చూద్దామా? మామిడికాయని శుభ్రంగా కడుక్కున్న తర్వాత చెక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన ముక్కల్ని ఒక గిన్నెలో వేసి ఇవి జస్ట్ మునిగేటంత వరకు నీళ్లు పోసి మెత్తబడేటంత వరకు ఉడికించుకోవాలి. ఈలోగా మిక్సీ జార్లో 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర, 3 లేక 4 వెల్లుల్లి రెబ్బలు, అర స్పూన్ ధనియాలు వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా గరుగ్గా పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. మామిడికాయ ముక్కలు ఉడికిపోయాయి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇదే మిక్సీ జార్లో వేసి రుబ్బుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 స్పూన్ల నూనె వేడి చేసుకోండి. వేడెక్కే నూనెలో అర స్పూన్ చొప్పున జీలకర్ర, ఆవాలు వేసి ఇవి ఇలా చిట్లుతుంటే 2 ఎండుమిరపకాయలని తుంచి వేసుకోండి. వీటితో పాటే 2 లేక 3 పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని ఇవి బాగా వేగిన తర్వాత గ్రైండ్ చేసిన మిరియాలు, వెల్లుల్లి, కొంచెం కరివేపాకు వేసి ఒక అర నిమిషం వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత రుబ్బిన మామిడికాయ, పసుపు వేసి బాగా కలిపి ఒక 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోండి. మామిడికాయ ముక్కల్ని ఉడికించిన నీళ్లుంటే వాటిని కూడా పోసేసుకోండి. చారు ఎంత తిక్కుగా కావాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా నీళ్లు పోసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం వేసి బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు మరగనివ్వాలి. చారు బాగా మరుగుతున్నప్పుడు 2 చిటికెళ్ల మెంతి పొడి కలుపుకోండి. ఈ పొడితో మామిడికాయ చారుకి ఒక మంచి ఫ్లేవర్ ఇంకా టేస్ట్ వస్తుంది. మెంతి పొడి వచ్చేసి మెంతుల్ని నూనె లేకుండా వేయించుకొని పొడి కొట్టుకోవాలి. ఇలా 10 నిమిషాలు బాగా మరలించిన తర్వాత కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎంతో రుచిగా ఉండే ఈ పచ్చి మామిడికాయ చారుని మీరు కూడా ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. మరిన్ని రోజువారీగా చేసుకునే రెసిపీస్ కోసం మా Reths Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో కలుద్దాము. Thanks for watching and thank you for your time.